Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఒక floor wise independent triple bedroom flat కావాలి, చాలా పెద్ద ఫ్లాట్ అంటే almost two thousand five hundred S F T తోటి ఒక పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్ కావాలి, విజయవాడ సిటీ బందర్ రోడ్డు పోరంకి ఏరియాలో కావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. మీరు డైరెక్ట్ ఓనర్ సేల్గా ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే కనీసం తక్కువలో తక్కువ కోటి ఇరవై లక్షల రూపాయల వాల్యూ అయితే ఖచ్చితంగా చేస్తుంది. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఎనభై లక్షల నాలుగు వేల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము మా ఛానల్లో ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, గుంటూరు, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సరౌండింగ్లో అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ చేస్తున్నాం. సో ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ఈ ప్రాపర్టీ అనేది ఈ అన్ఫినిష్డ్ బిల్డింగ్ అండి. ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో అన్ఫినిష్డ్ ఫ్లాట్ అండి. మొత్తం రెండు వేల ఐదు వందల పదిహేను ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. అరవై ఐదు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ప్లింత్ ఏరియానే మనకి పద్దెనిమిది వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ అనేది రెండు వందల ఎస్ఎఫ్టీ కార్ పార్కింగ్ ఇస్తున్నారు, అంటే రెండు కార్లు పెట్టుకునేంత స్పేస్ వస్తుంది. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఎనభై లక్షల నాలుగు వేల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. ఇదంతా కూడా మనకి బాల్కనీ స్పేస్, మన స్పేస్ అనేది ఎంట్రన్స్లో గేట్ అయితే పెట్టేసుకోవచ్చు. ఎంట్రన్స్ ఇక్కడ మనకి ఫ్లాట్కి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ సింహద్వారం వస్తుందన్నమాట. సో మనం ఇక్కడ ఈ తలుపులు, అదేవిధంగా కిటికీలు ఇవన్నీ కూడా మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎంట్రన్స్లో మనకి ఎలివేషన్ ఇవన్నీ కూడా చేయించుకోవాలన్నమాట. సో ఈ ఫ్లాట్ ఈ విధంగా మనం తీసుకొని చేయించుకుంటే కనుక ఏదైనా ఒక ఒక టెన్ ల్యాక్స్ ఆ విధంగా మనం ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా మనకి ఈ ప్రాపర్టీ అనేది ప్రాఫిట్ ఏనండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. పైన పిఓపి సీలింగ్ వర్క్ చేస్తుంది. ఈ వైరింగ్ వర్క్ అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అదేవిధంగా ఈ విండోస్ అవి పెట్టుకోవాల్సి ఉంటుంది. So doors, windows, cupboards work ఈ విధంగా చేయించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ఎలక్ట్రికల్ వర్క్, ఫ్లెమింగ్ వర్క్ కూడా ఉంటుందండి. సో ఇదంతా కూడా చేయించుకుంటే చాలా చాలా బాగుంటుందన్నమాట ఫ్లాట్ అనేది. మనకి ఎడ్యుకేషన్ పరంగా స్కూల్స్ కానీ, అదేవిధంగా మనకి హాస్పిటల్స్ పరంగా కానీ, మెడికల్ పరంగా కానీ అంతా కూడా ఇప్పుడు పోరంకి ఏరియా అనేది చాలా బాగా డెవలప్ అయిందండి. సో మనకి సో ఈ కానూరు తర్వాతే వస్తుందండి. బందర్ రోడ్లో మీకు పడబట, తర్వాత ఆటోనగరు, తర్వాత కానూరు, తర్వాత మీకు ఈ తాడిగడప, పోరంకి ఇవన్నీ కూడా వస్తాయండి. ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అండి. ఇక్కడ మనకి స్లైడ్ డోర్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ బాల్కనీ లాగా వస్తుంది. ఇదంతా కూడా మనకి చాలా పెద్ద ఓపెన్ స్పేస్ అండి. సో నెక్స్ట్ ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ సైజెస్ అన్ని కూడా చాలా పెద్దగా వచ్చాయి. అన్ని బెడ్రూమ్స్లో కూడా కింగ్ సైజ్ బెడ్ అయితే వేసుకోవచ్చు. సో ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయండి. సో ఇక్కడ మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. కబోర్డ్స్ వర్క్ అనేది మనం చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఇదంతా కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది ఫ్లాట్ అంతా కూడా. ఈ సీలింగ్ వర్క్ అంతా కూడా డిజైన్స్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మన గెస్ట్ బెడ్రూమ్ అండి. నెక్స్ట్ మీకు వన్ బై వన్ అన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా డైనింగ్ స్పేసు. సో ఇదంతా కూడా నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ అనమాట.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి యాజ్ టీజ్గా కొంత మనకి విండోస్ వర్క్ కూడా కంప్లీట్ అయిందండి. ఇక్కడ మీరు చూడండి, కొంత వర్క్ అనేది కంప్లీట్ అయింది, సీలింగ్ వర్క్. అదేవిధంగా ఇందులో మనకి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీగా గ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. సో సిమెంట్ ట్రాక్స్ పెట్టుకోవడానికి ఒక స్టెప్ లాగా ఇచ్చారు పైకి. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్, ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, చాలా క్లాస్గా ఉందండి ఏరియా అంతా కూడా. చుట్టూ కూడా మనకి అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్ అంతా కూడా చాలా బాగుందండి. డెవలప్డ్ ఏరియా అనమాట ఇదంతా కూడా. సో ఫ్యూచర్లో ఇంకా డెవలప్ అవుతుందండి. సో మీరు ఇక్కడ ప్రైస్ అనేది, మీరు ఇక్కడ ఎక్స్పెక్టేషన్ అది ఇక్కడ ఎంక్వైరీ చేయొచ్చు. వేరియేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అన్ని బాత్రూమ్స్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. లోపలంతా కూడా కజారా టైల్స్ ఇచ్చారు. పై వర్క్ కూడా ఉన్నాయండి. సో శానిటరీ వర్క్ అనేది అంటే మనకి పైప్ లైన్ వర్క్ అయిందండి. సో మనం ఈ వాష్ బేసిన్స్ అదేవిధంగా కమోడ్స్ ఇవన్నీ కూడా ఫిక్స్ చేయించుకోవాలి. ఇది దేవుడి మందిరం అనమాట. సో ఇద్దరు మనుషులు కూర్చొని పూజ చేసుకునే అంత స్పేస్ అయితే ఇచ్చారు లోపల. నెక్స్ట్ ఈ పక్కన మనకి కిచెన్ రూమ్ పక్కన బెడ్రూమ్ వచ్చిందండి. ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఇది కూడా పెద్దగానే వచ్చిందండి. సో ఇందులో మనకి సిక్స్ బై ఫోర్ బెడ్ అయితే వేసుకోవచ్చు. రెండు బెడ్రూమ్స్ బాగా పెద్దగా వచ్చాయి. ఇది కొంచెం చిన్నగా వచ్చిందండి. సో ఇది మనకి ఇటు ఎంట్రన్స్ బాల్కనీ వైపు వస్తుందన్నమాట. అంటే హాల్ పక్కన వస్తుందండి స్టార్టింగ్లోనే. ఇక్కడ మనకి స్టెప్స్, స్టెప్స్కి ముందే మనం గేట్ అయితే పెట్టేసుకోవచ్చు. సో ఇదంతా కూడా మన డైనింగ్ స్పేస్. నెక్స్ట్ ఈ పక్కన పూజా మందిరం, పూజా మందిరం పక్కన డైనింగ్ కమ్ ఓపెన్ కిచెన్ లాగా మళ్ళీ ఇక్కడ ఇది కూడా కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. చూస్తున్నారు కదా. సో ఇక్కడ మనకి గ్యాస్ కట్ట అవన్నీ కూడా పెట్టించుకోవాల్సి ఉంటుంది. సో యాజ్ టీజ్గా ఇక్కడ ఎలా అయితే ఉందో అలా ఫ్లాట్ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇంకా దాన్ని బట్టి నెక్స్ట్ వర్క్ అనేది మీ ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా దాన్ని బట్టి మనకి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అనేది అవుతుందండి. సో కబోర్డ్స్ కానీ, లేదంటే కనుక ఈ ఎలక్ట్రికల్ వర్క్ కానీ, లేదా మిగతా వర్క్ కానీ ఏదైనా కూడా మీ ఇంట్రెస్ట్ తగ్గట్టుగా మీరు చేయించుకోవాలి కాబట్టి దాన్ని బట్టి ఇన్వెస్ట్మెంట్ అవుద్ది. సో నెక్స్ట్ ఈ పక్కన అంతా కూడా వాష్ ఏరియా స్పేస్ ఇచ్చారు. సో మనకి బాల్కనీ ఉంది. ఫ్రంట్ సైడ్ కూడా మనకి ఇండిపెండెంట్గా బాల్కనీ వచ్చింది. అదేవిధంగా ఈ పక్కన వాష్ ఏరియా వచ్చింది, వాషింగ్ మిషన్స్ అవి పెట్టుకోవడానికి చాలా బాగుందండి. వెంటిలేషన్ పరంగా చాలా చాలా బాగుంటుంది. నచ్చితే కనుక ఖచ్చితంగా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఎనభై లక్షల నాలుగు వేల రూపాయలు అనేది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలం పాట స్టార్ట్ అవుతుందండి. సో అది ఆక్షన్లో ఎనభై ఒకటి కావచ్చు, ఎనభై రెండు కావచ్చు, ఎనభై ఐదు అయినా కావచ్చు అండి. లేదంటే కనుక ఎవరో కాంపిటేటర్లు రాకపోతే కనుక సేమ్ ప్రైస్కి రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. నచ్చితే కనుక తప్పకుండా తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేయండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.